శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ మహాగణాధిపతి గురించి మనం రోజు కొన్ని విషయాలు చెప్పుకుంటున్నాం. నిన్న ఆయన గురించి చక్కగా ఆయన స్వాత్మానందలోకం గురించి చక్కగా వివరించుకున్నాం. మనకి షణ్ముఖ శర్మ గారు చెప్పింది నాకు విన్నది గుర్తున్నది, ఏదో కొద్దిగా చెప్పాను నేను. ఆ తర్వాత ఆయన నాట్య గణపతి అని, ఆ నాట్యం చేస్తూ ఉన్న గణపతి కనుక ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ఆనందం వెల్లవిరుస్తుందని, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎక్కువ ఆనందంగా ఉంటారని, కాబట్టి ప్రతి ఇంట్లో కూడా నాట్యం చేస్తున్న గణపతిని పెట్టుకుంటే చాలా ఆనందం వాళ్ళ ఇంట్లో ఉంటుందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆయన మనకి ఆనందాన్ని ఇచ్చే స్వరూపుడుగా మనం చెప్పుకున్నాం కనుక అందరూ కూడా ఆనంద గణపతిగా ఆయన్ని కొలుచుకుంటూ ఉంటాం. ఆయన చక్కగా నాట్యం చేస్తున్నారని కూడా ఒక శ్లోకంతో చక్కగా ఆయన నాట్యాన్ని చక్కగా మనకి చూపించింది కూడా ఉంది. ఆ లక్ష్మీదేవి ఆయనకి మువ్వల పట్టీలు ఇస్తే అవి కట్టుకుని ఆ శివుని ఎదురుగుండా నాట్యం చేస్తున్నాడు అని చెప్పి చెప్పారు. అది విన్నదాన్ని నాకు గుర్తు చేసుకుని ఒకసారి మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. చక్కగా ఆయన శివుడి ఎదురుగుండా నాట్యం చేస్తున్నట్ట. ఆయన ఎలా ఎలా ఉన్నాయట? సరత్నహేమ ఘంటికా నినాద నూపురస్వనై మృదంగ తాళనాదభేద సాధనానురూపత ధిమిత్ ధిమిత్ తుంగ తుంగ థేయి థేయి శబ్దతో వినాయకచ్చ శశాంకశేఖరగ్రత ప్రనుచ్యతి అని చక్కగా ఆయన ఆ కాలికి మువ్వల పట్టీలు కట్టుకున్నట్ట. ఆ బంగారం దానికి ఉన్న ఆ గంటలు చక్కగా మోగుతూ ఉన్నాయట. ఆ నటరాజు అయిన ఆ నటరాజు ఎదురుకుండా ఆయన కూడా నాట్యం చేస్తున్నారని చెప్పారు. కాబట్టి అలా నాట్యం చేస్తున్న ఆ గణపతికి మనం నమస్కారం చేసుకుంటే మనకి ఆనందం వెల్లివిరుస్తుందని చెప్పుకుంటూ ఉంటారు కనుక అలా చెప్తున్నాం కనుక మనం కూడా ఆ గణపతిని అలాగ చక్కగా చేయాలి. అక్కడ చక్కగా ఆ తాళానికి అనుగుణంగా ఆయన నాట్యం చేస్తున్నాడు. ఆ శివుడు నటరాజు అంటే శివుడే కదండి, ఆయన తండ్రే కదా, గణపతికి తండ్రి కదా. నీకు నువ్వు చేసే నాట్యాన్ని ఆ తండ్రి ఎదురుగుండానే ఆయన నాట్యం చేసి చూపెడుతున్నాడని చెప్పడం, అది మనం ఊహిస్తుంటేనే మనం చక్కగా ఎంత ఆనందం కలుగుతుందో చూడండి. కాబట్టి ఆ గణపతికి అలాగ చక్కగా నాట్యం చేస్తున్నాడని చెప్పి అలాంటి గణపతిని మనం కూడా తలుచుకొని సర్వసంపదల్ని, సుఖాల్ని, బలాన్ని, ఆనందాన్ని పొందుతూ ఉండాలని చెప్తారు కనుక ఆ గణపతిని మనం నిత్యం ఆ మహాగణపతిగా మనం ఈ తొమ్మిది రోజులే కాకుండా మనం ఎప్పుడూ కూడా ఆ గణపతిని మనం ఆది గణపతిగా చెప్తూ ఉంటారు. అలాగ మనం ఆయన్ని ధ్యానిస్తూ ఉండాలి. ఆయన మూలం, అన్నిటికీ మూలం, అన్ అన్నిటిలో ఎన్నో కథలు మనం చెప్పుకున్నాం ఇప్పటిదాకా ఆ గణపతి గురించి. కాబట్టి ఆయన్ని మనం మహాగణపతిగా అని తెలుసుకోవాలి. తొమ్మిది రోజులు పూజించేసి నిమజ్జనం చేసేసి మనకి ఇంకా గణపతితో అవసరం లేదని ఏదో పొద్దున్నే మనం పూజ చేసుకోవడం చెప్పేటప్పుడు కూడా ముందు ఆ గణపతిని తలుచుకుని ఆయన్ని మనం ధ్యానించుకొని ఓ నమస్కారం పెట్టుకుంటే మనకు అందరికీ చేసిన ఫలితమే వస్తూ ఉంటుంది, ఆయన ఇస్తాడని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ గణపతిని మనం పట్టుకుంటే మనకు అందరూ ఇచ్చేటటువంటి అన్ని దేవుళ్ళు ఇచ్చేటటువంటి ఫలితాన్ని ఆయన ఒక్కడే ఇవ్వగలడు. అందుకని చాలాసార్లు చెప్పుకున్నట్టే ఆయనకి ఆ దూర్వాంకురాలంటే అదే గరిక అంటే చాలా ఇష్టం కనుక ఆ గరికతో పెట్టి మీరు నమస్కరిస్తూ ఉంటూ తలుచుకుంటూ ఉంటారని నేను అనుకుంటున్నాను. ఈ మహాగణపతి గురించి ఎన్నో కథలు మనం ఈ ఇన్ని రోజుల నుంచి చెప్పుకున్నాం. కాబట్టి ఇంకా తర్వాత మళ్ళీ మనకి వాళ్ళ అమ్మగారు వస్తారు. ఇంకా రేపు ఇరవై రెండో తారీఖు నుంచి అమ్మగారి గురించి ఈ లోపలనే మొదలు పెడదామని అనుకుంటున్నాను. కొద్ది కొద్దిగా అమ్మ గురించి కూడా చెప్పుకుందాం. కొడుకుని అమ్మని పట్టుకుంటే మనకు కావాల్సిన ఉంది, వాళ్ళిద్దరే మనకు కావాల్సినవన్నీ చూస్తారు కనుక ఆ గణపతిని, ఆ నాట్య నాట్య గణపతిని మీరు ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకుంటూ చక్కగా ఆయన ఎంత బాగా నాట్యం చేస్తున్నాడో వాళ్ళ నాన్నగారి దగ్గర గుర్తు చేసుకుంటూ ఆ నాట్య గణపతికి నమస్కారం చేసుకోండి. సర్వం శ్రీ గణేశార్పణమస్తు.